పాలమూరు కరువు కోసం తీర్చేందుకు మేము అధికారంలో ఉన్నప్పుడు దాదాపు తొంభై శాతం పూర్తి చేసిన పాలమూరు రంగారెడ్డి పనులను పూర్తి చేయకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు శనివారం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేట మండలం ఆవంచ గ్రామానికి చేరుకుని జడ్చల్ల మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ సి లక్ష్మారెడ్డి సతీమణి శ్వేతారెడ్డికి నివాళులు అర్పించిన అనంతరం నేరేళ్లపల్లి గ్రామంలో నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మరి జనార్దన్ రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు నాయకులందరం కూడా కూడా కలిసి పాలమూరు ప్రజలకు చూపెడతాం ఏ రకంగా కేసీఆర్ గారు పూర్తి నిజంగా కూడా పాలమూరు బిడ్డలకు నేను చేతులు జోడించి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఎందుకు అంటే మొత్తం సహకరించింది మీరు భూములు కోల్పోయినా మా వాళ్ళకు నీళ్ళు వస్తాయి మా గడ్డకు నీళ్ళు వస్తాయి అని సహకరించింది మీరు రిజర్వాయర్లలో భూములు పోయిన వాళ్ళు రైతులు ఇంకా ఇతరులు ఎంతో మంది సహకరిస్తే వాళ్ళ త్యాగాలతో ఇలా రిజర్వాయర్లు పూర్తయినాయి రిజర్వాయర్లు పూర్తయిపోయి కేవలం ప్రవాహ కాలువల దవి అని చేయాల్సింది ఉంటే ఆ పని చేయకుండా మెగా ఇంజనీరింగ్ కు రాఘవ కన్స్ట్రక్షన్ అత్తసొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఏ కంపెనీలనైతే అయితే బూతులు తిట్టిండో ఇన్ని రోజులు ఏ కంపెనీలనైతే అయితే ఇన్ని రోజులు ఇష్టం వచ్చినట్టు ఈస్ట్ ఇండియా కంపెనీ అని లూట్ కంపెనీ అని జూటా కంపెనీ అని ఆంధ్ర కాంట్రాక్టర్లని ఇదే రేవంత్ రెడ్డి నోరు బారేసుకున్నాడో ఇలా వాళ్ళకే నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు నీ సొంత నియోజకవర్గంలో ఇచ్చినావు కదా మీద సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉన్నదని చెబుతూ ఎమ్మెల్యేలు కానీ మొత్తం మా పార్టీ యొక్క సీనియర్ నాయకుల బృందం మొత్తం రోడ్డు మీద దివ్యాంగులను పడేసి వాళ్ళు పాపం కళ్ళు లేని వాళ్ళు కాలు లేని వాళ్ళు చేయి లేని వాళ్ళు వాళ్ళను దోసబుచ్చుకుంటే వాళ్ళ పిల్లలు రోడ్డు మీద పడితే పడికిపోయే పిల్లలు పుస్తకాలు కొట్టకపోతే మా శ్రీనివాస్ గౌడ్ గారు పాపం పది రోజుల పాటు వాళ్ళకు అండగా ఉన్నాడు వాళ్ళకు భోజనం పెట్టినాడు వాళ్ళ శిబిరానికి తరలించి ఆదుకునే ప్రయత్నం చేసిన నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని పాలమూరు బిడ్డ అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను నీకు కనుక నిజంగా సంస్కారం ఉంటే నీకు కనీసం పేదల పట్ల ప్రేమ ఉంటే వెంటనే ఆ డెబ్బై ఐదు మందికి వెంటనే తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించి ఉన్నాయి మహబునర్లు మేము కట్టిన ఇంకా ఇయని ఇంకో ఈజీగా ఇంకో రెండు మూడు వందలు వెళ్తాయి వెంటనే కేటాయించు వాటిలోకి వాళ్ళని తరలించు ఇది నెంబర్ వన్ డిమాండ్ రెండోది ఏ అధికారులు అయితే అక్రమంగా అన్యాయంగా బుల్డోజర్లు పెట్టి ఆ పేదలను రోడ్డు మీద పడేసినారో వాళ్ళ మీద చర్య తీసుకో నువ్వు ఇచ్చిన పట్టా నీ ప్రభుత్వం నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పట్టాకే విలువ ఇవ్వని నువ్వు ఇచ్చిన పట్టాను చిత్తు కాగితంతో చూసిన అధికారులు ఎవరైతున్నారో వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలి సస్పెండ్ చేస్తావా సర్వీస్ నుంచి తొలగిస్తావా ఏం చేస్తావా చెయ్యి కానీ దమ్ముంటే ఆ నిర్ణయం కూడా తీసుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా మరొక ముఖ్యమైన మాట కూడా ఈ సందర్భంగా నేను ఈ నాగర్ కర్నూలు వేదికగా చెప్పదలుచుకున్నాను ఇప్పుడే ఇక్కడికి వచ్చేటప్పుడు మా సోదరులు మరి జనార్దన్ రెడ్డి గారు ఆళ్ళ రెడ్డి గారు శ్రీనివాస్ గౌడ్ గారు నవీన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు అందరం కలిసి మాట్లాడుకుంటూ వస్తా ఉన్నాం వస్తుంటే నేను అడిగిన మరి ఏమైందన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కేసీఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ వలసల జిల్లాగా పేరుపడ్డ పాలమూరును తప్పకుండా పచ్చగా చేయాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు ఒకవైపు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా కల్వకుతి కావచ్చు బీమా కావచ్చు నిండుపాడు కావచ్చు వాటిని శరవేగంగా రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి పూర్తి చేసి ఎనిమిది లక్షల ఎకరాలకు నేలిచ్చిన నాయకుడు కేసీఆర్ గారు ఒక పాలమూరు జిల్లాలో మరి అట్లాంటి పాలమూరు శాశ్వతంగా ఒక ధాన్య భాండాగారం కావాలన్న ఉద్దేశంతో బాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తీసుకున్న విషయం మీకు తెలుసు అందులో రిజర్వాయర్లు అన్ని పూర్తయినాయి వట్టెం కావచ్చు కరివేన కావచ్చు దండాపూర్ కావచ్చు ఏదుల కావచ్చు అన్నీ కూడా నార్లాపూర్ కావచ్చు ఇవన్నీ కూడా పూర్తి అయిపోయినాయి పూర్తి కావడమే కాకుండా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అందులో కొల్లాపూర్లోనే మరి నార్లాపూర్ దగ్గర అనుకుంటా ఒక పంప్ కూడా ఆన్ చేసి ఆనాడు నీళ్లు కూడా వదలడం జరిగింది ఇక మిగతాది ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సిందల్లా ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు అన్న తొంభై ఐదు శాతం పని అయిపోయింది ఇంకో ఐదు పది శాతం పని మిగిలింది కేవలం ఆ కాలువల కోసం ఏదైతే భూసేకరణ చేయాలో ఆ పని చేయాలి ఇప్పుడే వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తా ఉండే నాకు అన్న మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ టెండర్ కూడా పిలిచినాము ఈ దుర్మార్గులు వచ్చి అది కూడా రద్దు చేసినారు అని అన్న చెప్తా ఉండే పరిజనార్దన్ రెడ్డి గారు అన్న మొత్తం ఈ ప్రాంతం అక్కడ కొల్లాపూర్ నుంచి మొదలు పెడితే మనకి ఇక్కడ షాద్నగర్ అవతల జడ్చర్ల దాకా ఉద్దండపూర్ దాకా బ్రహ్మాండంగా అన్ని పనులు కూడా పూర్తి చేసి ఉన్నాం వీళ్ళు చేయాల్సిన కేవలం ఐదు పది పర్సెంట్ పని మాత్రమే మిగిలింది చేసేస్తే నీళ్ళు వచ్చేస్తాయనే ఒక ఆశతో జనార్దన్ రెడ్డి గారు చెప్తా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా మీరు తొంభై తొంభై ఐదు శాతం పనులు పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఎందుకు పట్టించుకుంటలేవు పూర్తి చేస్తే కేసీఆర్ మంచి పేరు వస్తుందనా పూర్తి చేస్తే కేసీఆర్ను ప్రతి నీటి చుక్కలో ప్రజలు తలుచుకుంటారనా నీ బాధ ఏంది నీ భయం ఏందని అడుగుతా ఉన్నా మాట్లాడితే పాలమూరు బిడ్డ అని చెప్తావు మరి పాలమూరు మీద ఎందుకు ప్రేమ లేదు నీ ఇలా చూసినా నేను కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు నిజంగా పాలమూరు బిడ్డవే అయితే సమాధానం చెప్పు మొన్ననే నల్లగొండ జిల్లా సుంకిశాల కాడ ప్రమాదం జరిగింది హైదరాబాద్కు తాగునీరు తెచ్చే సుంకిశాల కాడ సంఘటన స్థలంలోనే దుర్ఘటన జరిగింది పెద్ద యాక్సిడెంట్ జరిగింది నేను డిమాండ్ చేసిన ప్రధాన ప్రతిపక్షంగా ఏ ఏజెన్సీ అయితే అక్కడ పనిచేస్తున్నదో మెగా ఇంజనీరింగ్ దాన్ని బ్లాక్ లిస్ట్ చేయండి వెంటనే ఎంక్వైరీ కాల్ఫర్ చేయండి ఆ సంస్థను బ్లాక్ లిస్ట్ లో పెట్టండి రాష్ట్రంలో ఒక్క వర్క్ కూడా ఇయ్యొద్దు ఎట్లా ఇస్తారు అంత పెద్ద యాక్సిడెంట్ అయినాక మరి దాదాపు డెబ్బై ఐదు ఎనభై కోట్ల రూపాయల ప్రజా ధనం నష్టం జరిగింది అక్కడ వెంటనే ఎంక్వైరీ చేసి అధికారుల మీద చర్యలు తీసుకొని వాళ్ళను బలిపరిశులన చేయడం కాదు ఆ సంస్థ ఊర్లు పంచుకున్నట్టు నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల ప్రాజెక్టు ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం ఒక సంస్థ తన తప్పిదం వల్ల డెబ్బై ఐదు ఎనభై కోట్ల రూపాయలు నష్టం జరిగే పనిచేస్తే ఆ సంస్థను బ్లాక్ లిస్టు చేయాల్సింది పోయి ఈ రోజు ఆ సంస్థకు తన సొంత కాన్స్టిట్యులోని పనిని సగం అప్పచెప్పాడు ఇంకొక సగమేమో పొంగులేడి శ్రీనివాస్ రెడ్డి రాష్ట్రంలో మంత్రి ఆయన సంస్థ రాఘవ కన్స్ట్రక్షన్ కు సగం మరి ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఇదే మెగా ఇంజనీరింగ్ గురించి వీళ్ళ గురించి కాంట్రాక్టర్ల గురించి చెప్పిన మాటలు మరి అవన్నీ కూడా కల్లిబొల్లి మాటలు అన్న మాటకి పెట్టుకున్నా ప్రజలకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటా ఇన్ని రోజులు నోటికొచ్చినట్టు ఆంధ్ర కాంట్రాక్టర్లని ఆంధ్రా ఆంధ్ర వాళ్ళకి వర్కులు ఇస్తున్నాడు కేసీఆర్ అని ఇన్ని రోజులు చిల్లర మాటలు ఏదైతే మాట్లాడినావో రేవంత్ రెడ్డి చెంపలేసుకొని క్షమాపణ చెప్పాలి ప్రజలకి నీ సొంత నియోజకవర్గం కొడంగల్లో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అనే ప్రాజెక్టు ఇలా ఏ సంస్థనైతే ఇన్ని రోజులు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం తిట్టినవో ఆ సంస్థకే కట్టబెట్టినావంటే నీ రంగు ఏందో నీ నైజం ఏందో నీ నిజాయితీ ఏందో దీంతోనే బయటపడ్డదనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒకవైపు ఏమో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కేమో నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు దాన్నేమో కేక్ కోసినట్టు రాఘవ కన్స్ట్రక్షన్ సగం ఏ సంస్థనైతే బ్లాక్ లిస్ట్ లో పెట్టాలో మెగా ఇంజనీర్